Hello, welcome to Y D G family. ముందుగా అందరికీ నమస్కారం. ఆ, తాలింపు కోసం అయితే ఇది తీసుకున్నాము. వన్ ఫార్టీ నైన్ పడింది. మేము డిమార్ట్లో తీసుకున్నాము. కిచెన్ ఐటమ్స్ కొన్ని కొత్త అయితే యాడ్ చేశాము యూట్యూబ్ ఛానల్ కోసం అయితే అనుకోండి, ఎందుకంటే కొద్దిగా నీట్గా రావడం కోసమైనా. ఇది వచ్చేసి నాన్ స్టిక్ కడాయి. ఆ, ప్యాకింగ్ చూడొచ్చు. ఎందుకంటే ఈ ప్యాకింగ్ ఇలా చేశారంటే అది నాన్ స్టిక్ కదా, ఆ కోటింగ్ అనేది ఏదన్నా ఆ, మళ్ళా స్క్రాచ్ పడితే ఏమైందంటే అది వాడడానికి కూడా ఉండదు, మనమైనా వాళ్ళ అమ్మని కూడా ఉండదు. దాన్ని స్క్రాచ్ అనేది పడొద్దు. అందుకే మనం దానికి సపరేట్గా స్పూన్స్ అయితే ఉంటాయి, వాటితో మాత్రమే మనము యూజ్ చేయాలి. వేరే మన స్టీల్ అవి అయితే యూజ్ చేయొద్దు. ఇది ఫోర్ ఫైవ్ హండ్రెడ్ పడ్డది, ఫోర్ డబల్ నైన్ అంటే ఫైవ్ హండ్రెడ్ పడింది ఇది. ఆ, చూడండి, గ్లాసు మూత బాగానే ఉంది. ఇది ఓన్లీ కుకింగ్ కోసమే, అదే ఉడికించుకోవడానికి కోసం. ఉడికించే కూరలు అయితే అందులో చేస్తాము. ఆ, ఇదైతే ఫ్రై, ఉడకని ఉడికించుకునే కాకుండా వేరే ఉంటాయి కదా ఫ్రై లాంటివి, అవైతే ఇందులో చేస్తాము. సెవెన్ డబల్ నైన్ పడింది ఇది. నెక్స్ట్ వచ్చేసి ప్యాన్ అండి, ప్రెస్టేజ్ కంపెనీ వాళ్ళది. కిచెన్ రూమ్లోకి అయితే కొత్త ఐటమ్స్ అయితే ఇవి అయితే యాడ్ చేస్తున్నాము. ఇవన్నీ డిమార్ట్లోనే తీసుకున్నాము. క్వాలిటీ అయితే పర్వాలేదు, బాగా అనిపించాయి మాకైతే, మంచిగా ఉన్నాయి. జర థౌజండ్ సబ్స్క్రైబ్ దగ్గరలో ఉన్నాం, త్వరగా అది కంప్లీట్ అయ్యేటట్టు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోకపోతే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్న వీడియో నచ్చితే లైక్ చేయండి.